హలో, బాగున్నారండి? మా అబ్బాయి గురకలు తెచ్చారు, పెద్ద పెద్ద కూర వండగా కొంచెం తీ తోలు తీసేసి ఎండమెడుతున్నా. అగ్గి ఉప్పు కారం అల్లం పేస్ట్ రాసేసి చక్కగా ఎండమెడుతున్నా. కూరకు మిగిలినవి కూర కూర ఇవి ఎండమెడుతున్నా. వంకాయలోనూ దోసకాయలోనూ ఏట్లో అట్లా వేసుకోవచ్చు. ఏంటంటే శ్రావణ మాసం కాదు, మా కోళ్ళు తిందో మీ పిన్ని తిందో ఎత్తిందంటే పిల్లలను నేను మా మా అబ్బాయి తినేది. వీళ్ళిద్దరు తినరు, శ్రావణ మాసం నెల తినరు. తింటే ఇప్పుడే తినాలి అని తెచ్చుకుని మగవాళ్ళు. అమ్మ శుభ్రంగా చేసి చూడండి, లైక్ కొట్టండి. ఇదిగో చక్కగా ఎండమెడుతున్నాను. ఏట మాసం ముక్కలు వెళ్ళి ఉంటాయి. చూడండి అమ్మ, చూసి లైక్ కొట్టండి అమ్మ. సరే, మీరు కూడా ఎక్కువ ఉంటే ఇటు ఎండమెట్టండి అమ్మా. సరే, thank you thank you. అప్పుడు
గట్టిగా.
ఇదిగో ఈ చేపలు ఉప్పు కారం పసుపు అన్నీ మొత్తం రాసి చక్కగా ఎండబెడుతున్నాను. మిగిలిన కూర వండగా ఎండబెడుతుంది. ఈ బాగా ఎండుతాయి, చిట్టి తీసింది అనమాట. శుభ్రంగా ఎండుతాయి. దోసకాయలోను టమాటాలోను వంకాయలోను అన్నిట్లో వేసుకోవచ్చు. ఎండబెట్టినాం మీరు కూడా చూడు, చక్కగా ఎండుతాయి. కాసేపటికి ఎండిపోతాయి. రెండు రోజులు అంతే చాలా ఏమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా. చక్కగా చేయండి, గంట కొట్టండి. ఏ కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. చూసే ముక్కలు ఎట్లా ఉన్నాయి, ఆటమాట ముక్కలు ఇలా ఉండి చూడండి. అల్లం తీసిరా.